హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు first floor east facing flat సేల్కి వచ్చిందండి. మీరు చూడొచ్చు, ఇదంతా ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి. ఇది ఇదంతా హాల్ ఏరియా అండి. ఇది అంతా సీలింగ్ కబోర్డ్స్ ఇచ్చారండి. హాలు టూ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూము. రెండిట్లో రెండు బాత్రూమ్స్ ఇచ్చారండి, అటాచ్డ్ బాత్రూమ్స్. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది లోపలంతా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. విజయవాడ సత్యనారాయణపురం లక్ష్మీనగర్ ఏరియాలో ఉందండి. బస్ సర్వీస్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి. మంచి ప్రైమ్ లొకేషను. ఈ లొకేషన్ నుండి సత్యనారాయణపురం బీఆర్టీఎస్ రోడ్డు, సంగీత కళాశాల, శివాజీ కేపు, వ్యాయామశాల ఈ ప్రాంతాలన్నీ దగ్గరగా ఉంటాయండి. స్కూల్స్కి, కాలేజీలకి, మంచి కమర్షియల్ ఏరియాకి సెకండ్ లైన్గా ఉంటుందండి. ఇది చూడొచ్చు, ఫస్ట్ ఫ్లోరు, బ్యాంక్ లోన్ వస్తుంది, కార్ పార్కింగ్ ఉంది, ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది చూడొచ్చు, ప్రతి బెడ్రూమ్లో విండోస్ ఉంటాయండి. అలాగే టైల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. బ్యాంక్ లోన్ వస్తుంది. చూడొచ్చు, ఇదంతా డైనింగ్ అండి. పని మనిషి కిచెన్లో నుంచి బయటకి బయట నుంచే వెళ్ళేటట్టుగా ఉందండి. తూర్పు ఫేసింగ్ బాల్కనీ వచ్చింది. ఈ ఫ్లాట్ విజిట్ చేయవలసిన వారు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము.